వారి నిర్లక్ష్యం కారణంగా ఓటు వేయకుండానే వెనుదిరిగిన యువకుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం బిళ్లకూరు పంచాయతీ కముజువారిపాలెం గ్రామానికి చెందిన కముజు వెంకట్రమణ అనే యువకుడు వృత్తిరీత్యా రాజమండ్రిలో ఉంటున్నారు. ఈ రోజు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయడానికి రాజమండ్రి నుండి కొత్తపేట పోలింగ్ బూత్ వద్దకు రావడం జరిగింది. ఎక్కడ ఓటు వేయాలి, ఓటు సంఖ్య అనేది తనకు గాని తన ఇంటి వద్ద వారికి గాని తెలియజేయకపోవడంతో తానే స్వయంగా బూత్ వద్దకు వచ్చి తెలుసుకునే సమయానికి సమయం మించిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పౌరుడిగా తన బాధ్యతతో ఓటు వేయడానికి రాజమండ్రి నుండి వస్తే ఇలా జరగడం సరికాదన్నారు. స్థానిక కార్యకర్తలు, అధికారులు నిర్లక్ష్యం కారణంగా తాను ఓటు వేయలేకపోవడం నిరాశతో వెనుతిరుగుతున్నానని, ఇటువంటివి భవిష్యత్తులో జరగకూడదని కోరుకున్నారు.
నా పేరు కముజు వెంకటరమణ. నేను వృత్తిరీత్యా రాజమండ్రిలో ఉంటున్నాను. మా సొంత ఊరు వచ్చి బిలకూరు పంచాయతీ కముజువారిపాలెం. నేను ఈరోజు జరిగే ఎమ్మెల్సీ ఓట్ల కోసం నేను ఓటు వేయడానికి కోసం ఇక్కడికి వచ్చాను. నేను ఈ వీడియో పెట్టడం గల కారణం ఏమిటంటే, నాకు ఎమ్మెల్సీ ఓటు ఉంది, కానీ నాకు ఇంటి దగ్గర కానీ రిసిప్ట్ ఎవరో అందజేయలేకపోయారు. అటు విఆర్ఓ కానీ పార్టీలో పనిచేసే కార్యకర్తలు కానీ. ఆ సమయంలో నాకు రిసిప్ట్ లేకపోవడం వల్ల నేను కొత్తపేట వచ్చి పలానా బూత్ పలానా బూత్ అని నెతుకునే టయానికి నాకు టైం అయిపోయింది. నేను ఆ టైంలో కనుక నాకు రిసిప్ట్ అందజేస్తుంటే అక్కడ పనిచేసే పార్టీ కార్యకర్తలు కానీ విఆర్ఓ కానీ నాకు మా ఇంటి దగ్గర రిసిప్ట్ కనుక ఇస్తుంటే ఇవాళ నేను ఓటు హక్కుని వినియోగించుకోగలను. నేను రాజమండ్రి నుంచి అంత దూరం నుంచి కేవలం ఈ ఓటు వేయడానికి వచ్చాను, కానీ నాకు అవకాశం లేకుండా చేశారు. ఇటువంటిది ఫ్యూచర్లో జరగకూడదని మనస్ఫూర్తిగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మెయిన్ నేను ఇలాగ నిరాశతో వెనతిరగల కారణం నాకు నా ఓటు ఉండి కూడా రిసిప్ట్ నా ఇంటి దగ్గర ఇవ్వకపోవడం, ఏ బూతో ఏ నెంబరో తెలియజేయకపోవడం, రెండు అక్కడ పనిచేసే కార్యకర్తలు కానీ పనిచేసే విఆర్ఓలు కానీ మెయిన్ దానివల్ల నేను ఇవాళ ఓటు హక్కు ఉండి కూడా ఓటు వినియోగించకపోవడం గల కారణం. ఇది ఫ్యూచర్లో జరగకూడదని పార్టీ కార్యకర్తలు కానీ ఆ పంచాయతీలో పనిచేసే విఆర్ఓలు కానీ వాళ్ళందరికీ నా విన్నపం ఇది. దయచేసి ఇటువంటిది ఫ్యూచర్లో జరగకూడదని కార్యకర్తలకి, ఆ విఆర్ఓలకి, పనిచేసే మండల ప్రజాప్రతినిధులకి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.